భారతదేశంలో నలుమూలనటువంటి బాలయ్య అభిమానులు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు రెండు రాష్ట్రాలే కాదు భారతదేశంలో నటుడుగా ఎవరు చేయలేనటువంటి పాత్రలన్నీ అవలేలగా పోషించినటువంటి వ్యక్తి రాజకీయంలో నీతిగా నిజాయితీగా ధర్మంగా ధర్మబద్ధంగా ఉన్నటువంటి మా అన్నయ్య నందమూరి తారక రామారావు గారి కుమారుడు బాలయ్య సందరం నుండి నువ్వు నటుడుగా విభిన్న పాత్రలు విశిష్టమైన పాత్రలు పోషిస్తూ నీకు చాలా మంది గుర్తుండదు ఓన్లీ వన్ మ్యాన్ మంగమ్మ గారి మనవుడు రెండు రోజులు వాడింది ఫైవ్ హండ్రెడ్ డేస్ ఇట్ నాట్ సో ఈజీ అది ఒక బాలయ్యకే దక్కింది అలానే కాకుండా ప్రజలకు సేవ చేయాలని మా నాన్నగారు లాగే నేను ఉండాలని హిందూ నుంచి మూడు సార్లు శాసనసభ్యుడిగా ఎన్నుకోబడ్డాడంటే అదంతా ప్రజల ఆశీస్సులు మా అన్నయ్య గారి ఆశీస్సులు బాలయ్య నువ్వు ఇటువంటి ఫంక్షన్స్ ఎన్నో జరుపుకోవాలని మనంతా ఒక కుటుంబం ఆ మహానుభావుడు మా అన్నయ్య ఎక్కడున్నా అమ్మగారు ఎక్కడున్నా వాళ్ళ ఆశీస్సులు ఉండాలని ఆ షిరిడి సాయినాథని వెంకటేశ్వరుని పరమేశ్వరుని సకల దేవతలను నేను ఎప్పుడూ ప్రార్థిస్తుంటాను నేను నా కుటుంబం మీరు క్షేమంగా ఉండాలి బెస్ట్ ఆఫ్ లక్ వన్స్ అగైన్ లివ్ హండ్రెడ్ ఇయర్స్ విత్ గుడ్ హెల్త్ అండ్ వెల్త్ అందరికి నమస్కారం ముఖ్యంగా బాబు ఫ్యాన్స్ ఎలా ఉన్నారు అందరు సూపర్ మా నాన్నగారు రామనాయుడు గారు ప్రొడక్షన్ హౌస్ ఫస్ట్ స్టార్ట్ చేసింది రాముడు భీముడితో సో ఎన్టీ రామారావు గారు ఎప్పుడు ఈజ్ ఆల్వేస్ ఘాట్ అ వెరీ వెరీ స్పెషల్ ప్లేస్ ఇన్ మై హార్ట్ అలాంటి పెద్ద షాడో నుంచి బయటకు వచ్చి తన ఓన్ స్టైల్ అండ్ స్టార్డం సంపాదించుకున్నాడు బాబు గారు అండ్ మళ్ళీ ఇంకా ఈ కంటిన్యూయింగ్ ఫిఫ్టీ ఇయర్స్

సో ఈ రోజు ఇక్కడ మీరు అందరూ వచ్చారు చాలా వెరీ వెరీ హ్యాపీ థ్యాంక్ యూ యూ సో మచ్ సో మచ్ సార్